అందరికీ నమస్తే అండి. మాకు ఒక 20 రూపాయల మేధావి ఉన్నాడు. నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం కూడా. ఆడు 20 రూపాయల కాగితం చూపించి అందు మీద గాంధీ గారి బొమ్మ ఉంది, ఈ నోటు గాంధీ గారిది అయిపోద్దా, ఈ నోటు నాది, అలాగే పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే అది జగన్మోహన్ రెడ్డిది అయిపోద్దా, ఏదో చిన్న చిన్న లాజిక్లు చెప్పుకొచ్చారు, విపరీతంగా ట్రోల్ చేశారు. ఇవాళ తిరుమల లడ్డూ గురించి సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ ఏదైతే ఉందో దాన్ని వక్రీకరిస్తూ ఈ పేటీఎం పెయిడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అందరికీ కూడా ఒకటే స్క్రిప్ట్ అండి. అసలు ఆ జంతువుల కొవ్వు కలపలేదు, సిట్ ఏం చెప్పింది, అసలు అది నెయ్యే కాదని చెప్పింది కదా. ఒకసారి వీడు ఏమని మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా చూడండి,
ఒక ప్రయత్నం చేసిండు పవన్ కళ్యాణ్.
ఒక్క నిమిషం ఆగు.
శతాబ్దాలుగా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి.
పవన్ కళ్యాణ్ మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే. లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో బీఫ్ లేదు, పిగ్ ఆయిల్ లేదు, ఫిష్ ఆయిల్ లేదు, అంతా అబద్ధం అని చెప్పేసి ఈరోజు సాక్ష్యాలతో సహా బయటపడ్డది. విషయ పరిజ్ఞానం లేకుండా ఒక ఉప ముఖ్యమంత్రిని అని ఆలోచించకుండా
ఉండరా ఉండరా దూడపేదాలు, ఒక్క నిమిషం ఆగు. దూడపేదాలు సిట్ ఏం చెప్పింది అక్కడ? అసలు మీరు నెయ్యే వాడలేదని చెప్పింది. గత ప్రభుత్వం నెయ్యి వాడలేదు, కేవలం కెమికల్స్ వాడారు, అసలు నెయ్యే కాదని చెప్తే ఇక్కడికి వచ్చి వక్రీకరించేసి సిట్ అలా చెప్పింది, జంతువుల కొవ్వు కలపలేదు, స్వచ్ఛమైన నెయ్యి వాడారేమో అని చెప్పిందా? చెప్పలేదుగా. మరి దాన్ని ఎందుకు వదిలేశారా? మరి మీ మేధావుతాను మా దగ్గర చూపించమాకంటారా? ఇంకా మాట్లాడుతున్నారు, వినిపిస్తామనండి.
పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి తిరుమల ప్రతిష్టని దిగజార్చండు.
బాబా
ఇంత పెద్ద పాపం చేసిన పవన్ కళ్యాణ్ని ఏం చేయాలి, ఎలా శిక్షించాలి? ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీయడం మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి
నువ్వే చెప్పాలా పాషాబాయి, మనకి ఎందుకు వచ్చినాయి చెప్పి ఇవన్నీ కూడా. ముందు మీరు జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయాలి. మీ హయాంలో ఇంత దారుణం జరుగుతుంటే మీరు ఏం చేశారు, మీ పాత్ర ఎంత, మీరు ఎంత తినేశారు దాంట్లో అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయాలి. నిన్న మొన్నటి వరకు కూడా ఒక అపోహ ఉండేది, నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారని చెప్పేసి అని. సరే, అది కూడా మన ల్యాబ్ రిపోర్ట్ ప్రకారమే చెప్పుకొచ్చారు. ఇవాళ సిబిఐ సిట్ ఏం చెప్పుకొచ్చింది, ఛార్జ్షీట్లో ఏమైనా ఉంది, అసలు వాడింది నెయ్యే కాదని చెప్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అబద్ధం ఆడారండి, అది చేశారండి, ఇది చేశారండి, అలా అన్నారండి, ఇలా అన్నారండి, పవన్ కళ్యాణ్ గారిని ఎలా శిక్షించాలండి, ముందు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలో అది చెప్పండి ఫస్ట్. వాడింది నెయ్యే కదా, అసలు దాన్ని కల్తీ నెయ్యి అని కూడా మనం అనలేం కదా, అసలు నెయ్యే వాడలేదురా నాయనా అని చెప్పేసి అని సిబిఐ చెప్తా ఉంటే ఇక్కడికి వచ్చి జంతువులు కొవ్వు లేదండి, నెయ్యి వాడలేదుగా, కెమికల్సే కదా, కల్తీ నెయ్యే కదా అది, కల్తీ నెయ్యి అని కూడా మనం అనలేం, అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని చెప్తుంటే ఇక్కడికి వచ్చి వక్రీకరించేసి అసలు మ్యాటర్ వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలనే, చంద్రబాబు నాయుడు గారి మాటలనే పట్టుకొచ్చి మీరు జంతువులు కొవ్వు అన్నారు, చేప నూనె అన్నారు, అవి ఏమీ లేదని చెప్పేసి అని సిబిఐ దర్యాప్తు సంస్థ తేల్చేసింది, ఛార్జ్షీట్లో వేసేసారు, సత్యమేవ జైతే జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఏమన్నా ఉందా మీ బతుకులకి అసలు కొంచెం అయినా సరే?
నెయ్యే వాడలేదని చెప్పేసి అని తేల్చారు కదా, మరి దానికి ఎవరు సమాధానం చెప్తాడు? అందులో ఏం కలిపారు ఎవడికి తెలుసు? పామాయిల్ అంటున్నారు, రసాయనాలు అంటున్నారు, కెమికల్స్ అంటున్నారు. కెమికల్స్ అన్నీ కూడా వీటితో తయారు చేస్తారండి. వచ్చేసి 20 రూపాయల మేధావులు. ఇంకా ఇలాంటి పకోడీలు ఇంకా మాకు చాలామంది తయారవుతారు. ఇంకా ఏకదాటిగా వాళ్ళందరికీ ఒకటే స్క్రిప్ట్, ఆ సాయిగడికి కావచ్చు, ఆ వైఎన్ఆర్ గడికి కావచ్చు, ఈడికి కావచ్చు, వీళ్ళందరికీ ఒకటే స్క్రిప్ట్ ఇచ్చేశారు. ఇంకా లేదు వీళ్ళు ఇలా మాట్లాడారు కదా, ఇప్పుడు సత్యమేవ జయతే, జగన్మోహన్ రెడ్డి మంచోడు, ఇప్పుడు ఎట్ట అయిపోతాడేంటట? దర్యాప్తు సంస్థ ఏమని తేల్చింది? ఆ ఛార్జ్షీట్లో ఏముంది? అసలు నెయ్యే వాడలేదు, 60 లక్షల టన్నులు, 60 లక్షల కిలోలు టన్నులు నెయ్యి సప్లై చేశారు. సప్లై చేసి అంతా కల్తీ అయితే మరి భక్తుల మనోభావాలు అప్పుడు దెబ్బతినవండి. వచ్చేసాడు ప్రతి ఒక్కడు వచ్చేసి సోది చెప్పేసుకుంటా వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు ఎలా శిక్షించాలో ఆడకంగా మా సాయిగాడు అయితే ఇంకా శాపనార్థాలే పెట్టేస్తున్నాడు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నోడు ఎవడో కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. ఇది హిస్టరీ. కావాలంటే ఒకసారి గతం చెక్ చేసుకోండి. చాలామంది వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి నోటుకొచ్చినట్టు మాట్లాడిన వ్యక్తులు అర్ధాంతరంగా పోయారు. సరే, మళ్ళీ తిరుమల కొండల గురించి వాటి గురించి నేను ప్రస్తావించదలుచుకోలే. మరి దీనికి సమాధానం చెప్పాలి కదండి, ఇదెందుకు వదిలేశారండి? ఇవన్నీ పక్కన పెట్టేశారు. దర్యాప్తు సంస్థ తేల్చింది ఒకటి, ఇలా ప్రచారం చేసేది ఒకటి. మిమ్మల్ని అందుకే కల్తీగాళ్ళు అనేది పక్కా చెప్తున్నాం కదా, మీరు కల్తీగాళ్ళు, మీరు అందులో నెంబర్ 1 అన్నమాట. ఎవరైనా బుర్రను మాట్లాడుతున్నారా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. ఆ ఛార్జ్షీట్లో ఏముందనేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అది వదిలేశారు, పక్కన పెట్టేశారు. దాన్ని పక్కన పెట్టేసి జంతువులు కొవ్వు లేదని తేల్చేసారు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అసలు వాడింది నెయ్యే కాదురా నాయనా అని చెప్పేసి అని తేలితే దాన్ని పక్కన పెట్టేసి దాని గురించి ప్రస్తావించకుండా, దాని గురించి మాట్లాడకుండా, దాని గురించి వివరణ అడగకుండానే అప్పుడే చెప్పేస్తున్నారు. ఇక్కడికి డిసైడ్ అయిపోతున్నారు వీళ్ళంతా కూడా. ఈ అప్ప భయకూరలు తగ్గించుకుంటే బాగుంటుంది అబ్బాయి. నీ మేధావుతనం మేము చూసాం, ఇంక ఈ డైలాగులు కొట్టమాకు నువ్వు.